రాజా గుడ్ మార్నింగ్ అండి హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ ఈ సంవత్సరం ఫస్ట్ టీజర్ బార్బరిక్ లాంచ్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది ఈ సినిమాకి నేనేం పర్టికులర్గా ఏం పెద్ద ఏం చేయలేదు బట్ నాటి టీమ్ని జస్ట్ గైడ్ చేశాను అంతే నిజంగా చాలా కష్టపడి చేశారు ఈ ప్రాజెక్టు నా దగ్గరికి యాక్చువల్ మా కో డైరెక్టర్ రామ్ ప్రసాద్ విజయ్ గారిని టీమ్ని తీసుకుని వచ్చారు ఒకసారి కథ వినండి అని విన్న తర్వాత చాలా బాగుంది కానీ యాక్చువల్గా ఇది ఈ ఈ జోనరు చాలా కో అంటే చాలా రిస్కీ జోనరు ఇది ఆడుతుంది ఆడదని మనం అంటే కాన్ఫిడెంట్గా చెప్పలేము కానీ దాన్ని చూసుకుని వెళ్ళండి అని నేను వాళ్ళతో ఓపెన్గా చెప్తే యాక్చువల్గా మోహను రాజేష్ ఇద్దరు చాలా కాన్ఫిడెంట్గా లేదు సార్ బాగా చేస్తాం సార్ చాలా కష్టపడి అని వాళ్ళ దీంట్లో మెయిన్ విజయ్ గారు పాపం వాళ్ళు ఎప్పటి నుంచో నన్ను నమ్మారు సార్ నేను వాళ్ళకి ప్రామిస్ చేశాను డబ్బులు వచ్చినా రాకపోయినా సరే సినిమా అయితే తీస్తానని చెప్పానని ఒక మాట ఇచ్చిన మాటకి నిజంగా పది కోట్లు పైన పెట్టారు ఆయన నిజంగా గ్రేట్ సార్ మీలాంటి ప్రొడ్యూసర్ నిలబడాలి డెఫినెట్గా ఈయన ఫ్యూచర్లో చాలా పెద్ద ప్రొడ్యూసర్ అవుతారు ఎందుకంటే విజయ్ గారు అంటే ఆయనకి చాలా పేషెన్స్ ఎక్కువ అట్ ది సేమ్ టైమ్ ఈ సంవత్సరం ఇంకొక సినిమా కూడా కలిసి చేస్తున్నాము జీ తెలుగుతో కలిసి అది కూడా త్వరలో అనౌన్స్ చేస్తాం బట్ యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ ఒక టూ త్రీ సినిమాలు ప్రాక్ ఆయన లాంచ్ చేయాలని చెప్పి అనుకున్నారు ఈ టీము ప్రత్యేకంగా ఫస్ట్ బార్బరిక్ టీము మోహను మోహన్ లోపలికి వెళ్ళిపోయింది బార్బరిక్ ఇప్పుడు ఆ సినిమాని మనం ఏం చేసినా సరే ఫస్ట్ సత్యరాజ్ గారి క్యారెక్టర్ కనిపిస్తుంది కానీ అసలు రియల్గా యాక్టింగ్ చేసింది దీన్ని చూశారు కదా మైక్ తీసుకోగానే ఎలా ఇరుచుకు పడిపోయాడు అంత లోపలికి వెళ్ళిపోయాడు మోహను నిజంగా ఒక డైరెక్టర్కి అంత ఆ ఇంట్రెస్ట్ అంత ఎంత ఉంటే తప్పించి ఆ ఎనర్జీ స్క్రీన్ మీదకి ట్రాన్స్ఫర్ అవ్వదు నిజంగా చాలా బాగా తీసావు మోహన్ నెక్స్ట్ రమేష్ రెడ్డి గారు ఆయన వచ్చారా రాలేదా ఆయన సినిమాటోగ్రఫీ ఎక్స్ట్రాడినరీ నాకు ముందు యాక్చువల్గా చిన్న చిన్న డౌట్ ఉండేది ఈ కథ ఎలా వస్తుందో ఏంటంటేనే మధ్యలో రష్ చూపిస్తే తీసుకొచ్చేవాడు నిజంగా చాలా బాగా అనిపించేది దానికి తగ్గట్టు ఇన్ఫ్యూషన్ మ్యూజిక్ బ్యాండ్ కూడా ఒక మ్యూజిక్ బ్యాండ్ మ్యూజిక్ చేయడం అనేది నాకు తెలిసి ఫస్ట్ టైం ఇది రీసెంట్ తెలుగులో అలాంటిది వాళ్ళు చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు ఆ మ్యూజిక్ని మన ఆదిత్య నిరంజన్ గారు ఆదిత్య మ్యూజిక్ వాళ్ళు ఎంకరేజ్ చేయడం చాలా హ్యాపీ ఈ టీం అందరికీ పేరు పేరున ఇంకా ఎట్లాగో చెప్పాల్సిన సందర్భం ఉంది డెఫినెట్గా ఈ సినిమా చాలా కొత్తగా ఉండే సినిమా అంటే ఒక మైథలాజికల్ పాయింట్లో ఉన్న ఒక క్యారెక్టర్ త్రిబాణాదారిని ప్రజెంట్ జనరేషన్లో ఒక సైక్రి ఆర్టిస్టు ఒక ముగ్గురు మీద ఆ ఆ ఎక్స్పెరిమెంట్ని ప్రయోగం చేస్తే ఎలా ఉంటుందో అనేది చాలా అందంగా రాసుకున్న స్క్రిప్ట్ ఇది డెఫినెట్గా ఇది కొత్తగా ఉంటుంది ఈ టీం అందరికీ మంచి సక్సెస్ ఇస్తుందని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ప్రత్యేకంగా ఫస్ట్ చిన్న సినిమా అంటే ఆయన బాహుబలి చేశారు చివరికి బార్బరిక్ చేశారు అంటే ఆయన దృష్టిలో యాక్చువల్గా నిజంగా అంటే సినిమా అంతే సినిమా కథ నచ్చితే చాలు ఆయన చేసేస్తారు అట్లాగా సత్యరాజ్ గారు జస్ట్ వెళ్ళి వాళ్ళు కథ చెప్పిన తర్వాత నేను చేస్తానని నాకు మెసేజ్ పెట్టారు నిజంగా చాలా చాలా థ్యాంక్స్ సార్ మీతో నాకు ప్రతిరోజు పండగే ఒక మెమరబుల్ ఫిల్మ్ ఇచ్చారు నాకు అట్లా సత్యరాజ్ గారు ఈ సినిమాకి ఈ సినిమా చేసి డబ్బులు తీసుకుని వెళ్ళిపోవటం వేరు వచ్చి మళ్ళీ ఇలాంటి ఫంక్షన్స్కి ఎంకరేజ్ చేయడం వేరు నిజంగా బ్లెస్డ్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ అందరికీ పేరు పేరున చాలా చాలా థ్యాంక్స్ అండ్ ఈ సినిమాని ఎంకరేజ్ చేయవలసిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నేను ఎలాను అడగక తప్పదు మీరు చెప్పొద్దు వద్దు ఆటల గురించి ఇప్పుడు ఇంకా చాలా ఉంది సంక్రాంతికి ఏమైనా అప్డేట్ ఇస్తే ఏ చెప్తారు ఉంటే మేమే చెప్పేస్తాం కంగారు లేదు సరే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సర్ థ్యాంక్ యూ సో మచ్ యా డైరెక్టర్ గారిని ప్రొడ్యూసర్ గారిని